యేసు. ఈ పేరు వినగానే మనకు చాలా కథలు గుర్తుకొస్తాయి కదూ. అయితే ఈరోజు మనమాయన జీవితాన్ని ఒక సరికొత్త కోణంలో చూడబోతున్నాం. ఇది కేవలం కాలక్రమే కాదు, ప్రాచీన ఇజ్రాయెల్ పటంపై ఆ మ్యాప్ మీద సాగిన ఒక అద్భుతమైన ప్రయాణం.
చాలామందికి ఈ కథ తెలిసిందే అనిపించొచ్చు. కాని మనం చూడబోయేది కేవలం కథ కాదు. భూమిమీద అత్యంత లోతైన ప్రదేశం దగ్గర మొదలై ఒక మహాసామ్రాజ్యపు గుండెకాయ వరకు సాగిన ఒక వాస్తవ ప్రయాణం. ప్రతి అడుగు, ప్రతి ప్రదేశం ఈ కథలో ఒక ముఖ్యమైన భాగం.
సరే, మన ప్రయాణం ఎక్కడ మొదలవుతుందంటే క్రీస్తుపూర్వం 5వ శతాబ్దంలో. ఊహించుకోండి, 400 సంవత్సరాలుగా దేవుడు నుండి ఏ ప్రవచనమూ లేదు. అంతా నిశ్శబ్దం. దేశం రోమన్ల పాలనలో ఉంది. సరిగ్గా అప్పుడే ఒక ఆశకిరణం పుట్టింది. కాని విచిత్రమేంటంటే అధికారంలో ఉన్నవాళ్లెవ్వరూ దాన్ని గుర్తించనేలేదు. ఒక రాజు పుట్టుక అంటే ఎంత వైభవంగా ఉండాలి. కాని ఇక్కడ అలా జరగలేదు. చాలా నిరాడంబరంగా, ఒక పశువుల పాకలో కాదు, గొర్రెల కాపరులు తలదాచుకునే ఒక గుహలో. ఆయన కుటుంబం చాలా పేదవాళ్లు. దేవాలయంలో పేదలు చెల్లించే బలిని అర్పించారు. కాని వాళ్ల విశ్వాసం మాత్రం చాలా గొప్పది. బహుశా ఆయన రాజ్యం ఎలాంటిదో చెప్పడానికి ఇదే మొదటి సంకేతమేమో. ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్టుంది. ఎక్కడో తూర్పు దేశాల నుంచి వచ్చిన జ్ఞానులు నక్షత్రాన్ని చూసి 2 ఏళ్లు ప్రయాణం చేసి ఆయన్ని చూడటానికొచ్చారు. కాని కేవలం కొన్ని మైళ్ళ దూరంలో, అంటే ఒక 2 గంటల నడక దూరంలో ఉన్న మతపెద్దలు మాత్రం కనీసం తొంగి చూడటానికి కూడా రాలేదు. ఎంత విచిత్రం కదా!
ఇక ఆయన బాల్యం గురించి చెప్పాలంటే అదొక పరుగు పందెంలాంటిది. ప్రాణాలు కాపాడుకోవడానికి నిరంతరం పారిపోతూనే ఉండాలి. రాజు హేరోదు నుండి తప్పించుకోవడానికి యూదయా నుండి ఐగుప్తుకు పలాయనం. ఆ ప్రయాణానికి డబ్బులెక్కడివి? ఆ జ్ఞానులిచ్చిన బంగారమే వాళ్ళని కాపాడింది. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి ఎవ్వరూ ఊహించని ఒక చిన్న పల్లెటూరు నజరేతులో స్థిరపడ్డారు. భవిష్యత్తు రాజు అందరి కళ్లముందే ఎవ్వరికీ తెలీకుండా పెరుగుతున్నాడు. ప్రతి అడుగు ఆ పటంపై ఒక గుర్తు.
సరే, కొన్ని దశాబ్దాల నిశ్శబ్దం తర్వాత ఇప్పుడు కథ గలిలయ ప్రాంతానికి మారుతుంది. గలిలయ అంటే అప్పట్లో దాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకునేవాళ్లు కాదు. రాజధానికి, మత కేంద్రమైన యెరూషలేంకు చాలా దూరం. కానీ చరిత్రను మార్చే విప్లవాలు ఎప్పుడూ ఊహించని ప్రదేశాల్లోనే మొదలవుతాయి కదా. ఇక్కడే అసలు కథ మొదలు.
ఆయన పరిచర్య ఎక్కడ మొదలైందో తెలుసా? భూమిమీద అత్యంత లోతైన ప్రదేశంలో, యొర్దాను నది దగ్గర, సముద్రమట్టానికి దాదాపు 430 మీటర్ల కింద. ఇజ్రాయెల్ చరిత్రలో ఆ ప్రదేశానికి చాలా ప్రాముఖ్యత ఉంది. సరిగ్గా అక్కడే యోహాను చేత బాప్తిస్మం పొందుతున్నప్పుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అంటే త్రిత్వం మొదటిసారిగా అందరికీ స్పష్టంగా వెల్లడైంది. ఆ 400 ఏళ్ల నిశ్శబ్దానికి తెరపడింది, ఒక కొత్త శకం మొదలైంది.
ఆయన సందేశం ఎలా ఉండేదో చూడండి. దీనులు ధన్యులు, దుఃఖపడేవాళ్లు ధన్యులు, మీరు లోకానికి వెలుగు. ఈ మాటలెవరికోసం? రాజుల కోసమో పండితుల కోసమో కాదు. ఆయన మాట్లాడింది గలిలయ సముద్రమొడ్డునున్న జాలర్లతో, పొలాల్లో పనిచేసే రైతులతో, సమాజం పట్టించుకోని సామాన్యులతో. ఈ సందేశం అప్పటి ప్రపంచపు విలువల్ని, నమ్మకాల్ని పూర్తిగా తలకిందులు చేసింది. నిజానికి అదొక సునామీ లాంటిదే. అధికారం, డబ్బు, విజయం వీటి గురించిన ఆలోచనలన్నింటినీ కూకటివేళ్లతో సహా పెకిలించివేసింది. ఆయన చెప్పిన కొన్ని విషయాలు చూడండి. శత్రువులను ప్రేమించమన్నారు. హింసించబడేవాళ్లే ధన్యులు అన్నారు. నిజమైన నాయకత్వం అంటే సేవ చేయడమే అన్నారు. పేదలు, సాత్వికులు రాజ్యాన్ని పొందుకుంటారు అన్నారు. ఇవి కేవలం మంచి మాటలు కాదు. ఇవి పాశ్చాత్య నాగరికత పునాదుల్ని మార్చేసిన సూత్రాలు. గొప్పదనమంటే ఏమిటో, ఆనందమంటే ఏమిటో దానికొక కొత్త అర్థాన్నిచ్చాయి.
అయితే ఆయన పరిచర్యలో ఒక మలుపు వచ్చింది. అదేంటంటే ఒక కుష్ఠురోగిని స్వస్థపరచడం. అది మామూలు అద్భుతం కాదు. వాళ్ల నమ్మకం ప్రకారం ప్రవచించబడిన మెస్సియా మాత్రమే చేయగల పనది. ఆ ఒక్క సంఘటనతో ఆయన బహిరంగంగా నేనే మెస్సియాను అని ప్రకటించినట్టయింది. ఇక అప్పట్నుంచి ఆయనకు అనుచరులు విపరీతంగా పెరిగిపోయారు. అలాగే ప్రాణాంతకమైన శత్రుత్వం కూడా మొదలైంది. మతపెద్దలు ఆయన్ని ఒక పెద్ద ప్రమాదంగా చూడటం మొదలుపెట్టారు.
ఇప్పుడు మన ప్రయాణం యెరూషలేముకు చేరుకుంది. ఇక్కడి నుంచి కథ చాలా వేగంగా సాగుతుంది. ఇది చివరి వారం. ఈ వారంలో జరిగే ప్రతి సంఘటన అధికారపక్షంతో ఒక ప్రత్యక్ష ఘర్షణ లాంటిది. ప్రతి గంట, ప్రతి నిమిషం చాలా కీలకం. ఇది క్లైమాక్స్.
అసలు ఈ చివరి ఘట్టానికి కారణమేంటి? లాజరు అనే వ్యక్తిని చనిపోయిన 4 రోజుల తర్వాత మళ్లీ బ్రతికించడం. ఇది అప్పటిదాకా జరిగిన అద్భుతాలన్నింటికంటే పెద్దది. అందరి కళ్లముందే జరిగింది. ఇక దాంతో మతనాయకులైన సన్హెద్రిన్కు భయం పట్టుకుంది. ప్రజలందరూ ఆయన వైపు వెళ్ళిపోతే రోమన్లు వచ్చి తమ అధికారాన్ని, దేశాన్ని నాశనం చేస్తారని భయపడ్డారు. అందుకే అధికారికంగా ఆయనకు మరణశిక్ష విధించాలని ఓటు వేశారు. ఆయన్ని పట్టివ్వడానికి యూదా ఎంత తీసుకున్నాడు? 30 వెండి నాణేలు. ఈ సంఖ్య ఒక అర్థముంది. అప్పటి చట్టం ప్రకారం ఒక బానిసను ఎవరైనా చంపేస్తే యజమానికి నష్టపరిహారంగా ఇచ్చే మొత్తం అది. అంటే వాళ్ల దృష్టిలో ఆయన విలువ ఒక చనిపోయిన బానిసతో సమానమన్నమాట. ఇది కేవలం ద్రోహం కాదు, అంతకు మించిన అవమానం.
ఆ తరువాత జరిగినవి విచారణలు కావు, అదొక నాటకం. ఒకే రాత్రి 6 వేర్వేరు విచారణలు, అన్నీ చట్టవిరుద్ధంగా జరిగాయి. ముందుగా మాజీ, ప్రస్తుత ప్రధాన యాజకుల ముందు తెల్లవారగానే సన్హెద్రిన్ కౌన్సిల్ మొత్తం కలిసి తీర్పు చెప్పేసింది. కాని వాళ్లకు మరణశిక్ష విధించే అధికారం లేదు. ఆ అధికారం రోమన్లకే ఉంది. అందుకే పొద్దున్నే ఆయన్ని రోమన్ గవర్నరైన పిలాతు దగ్గరికి, అక్కడ్నుంచి హేరోదు దగ్గరికి, మళ్లీ వెనక్కి పిలాతు దగ్గరికి తిప్పారు. ఎలాగైనా సరే మరణశిక్ష పడేలా చేయాలన్నదే వాళ్ల ప్లాన్.
ఇప్పుడు పిలాతు ప్రజల ముందు ఒక విచిత్రమైన ఎంపిక పెట్టాడు. ఇద్దరు ఖైదీలు, ఒకరు బరబ్బా, మరొకరు నజరేయుడైన యేసు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే బరబ్బా పూర్తి పేరు కూడా యేసు బరబ్బా, అంటే తండ్రి కుమారుడైన యేసు అని అర్థం. ఇద్దరి పేర్లకు ఒకే అర్థం. ఒకరు హంతకుడు, విప్లవకారుడు, మరొకరు రక్షకుడు. ప్రజలు ఎవర్ని ఎంచుకున్నారు? హంతకుణ్ణి విడుదల చేసి రక్షకుడిని సిలువ వేయమన్నారు.
ఆ తరువాత గొల్గొతా అనే కపాల స్థలంలో ఉదయం 9 గంటలకు సిలువ వేయడం మొదలైంది. మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు దేశమంతా అంతు చిక్కని చీకటి. సరిగ్గా 3 గంటలకు ఆయన సమాప్తమైనది అని చెప్పి ప్రాణం విడిచారు. ఆ క్షణంలో భూమి కంపించింది. యెరూషలేము దేవాలయంలో దేవుణ్ణి మనుషుణ్ణి వేరుచేసే అతి పవిత్రమైన తెర పైనుంచి కిందికి రెండుగా చిరిగిపోయింది. అది ఒక శతానికి ముగింపు, మరొకదానికి నాంది. ఒక కథకు ఇది విషాదాంతంలా అనిపించవచ్చు. కాని ఇక్కడితో కథ అయిపోలేదు. నిజానికి ప్రపంచ చరిత్రను మార్చేసిన అసలు కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది. సమాధి తర్వాతే అసలు కథ మొదలైంది. ఒక్కసారి ఆలోచించండి. వాళ్ల నాయకుణ్ణి దారుణంగా చంపేశారు. శిష్యులందరూ భయంతో చెల్లాచెదరైపోయారు, దాక్కున్నారు. కథ ఇక్కడితో ముగిసిపోవాలి. కాని అలా జరగలేదు. చనిపోయాడనుకున్న నాయకుడు మళ్లీ బ్రతికాడని వాళ్ళంతా ఖచ్చితంగా ఎలా నమ్మగలిగారు? వాళ్ల భయాన్ని, నిరాశను పటాపంచలు చేసి వాళ్లను అంత ధైర్యవంతులుగా మార్చిన ఆ సంఘటన ఏంటి?
అది ఎలా జరిగిందంటే, ఒక క్రమపద్ధతిలో ఆయన వాళ్లకు కనిపించడం మొదలుపెట్టారు. మొదట ఖాళీ సమాధి దగ్గర మగ్దలేనే మరియకు, ఆ తర్వాత దారిలో వెళ్తున్న కొందరు స్త్రీలకు. వాళ్లు ఆయన పాదాలను పట్టుకున్నారు కూడా. తర్వాత ఎమ్మావు అనే ఊరికి వెళ్తున్న ఇద్దరు శిష్యులకు, ఆ తర్వాత ఒక గదిలో తలుపులు వేసుకుని భయంతో దాకున్న 10 మంది శిష్యులకు, సందేహించిన తోమా కోసం మళ్లీ అందరితో సహా ఆయనకు, చివరగా గెలిలేయలో చేపలు పడుతున్న 7 శిష్యులకు. ఇవన్నీ వాళ్ల నమ్మకాన్ని మళ్లీ నిలబెట్టాయి.
ఇవన్నీ కేవలం కొద్దిమంది చూసిన వ్యక్తిగత అనుభవాలు కావు. ఒకసారి గలిలయలోని ఒక పర్వతం మీద 500 మందికి పైగా ప్రజలకు ఒకేసారి కనిపించారు. 500 మందికి పైగా! అది ఒకరిద్దరి భ్రమ కాదు, అది ఒక బహిరంగ సంఘటన. వాళ్ల ఉద్యమానికి అదే పునాది అయింది.
ఇక చివరిసారిగా ఆయన ఒలీవల కొండమీద కనిపించారు. అక్కడే వాళ్లకు చివరి ఆజ్ఞ ఇచ్చి ఒక మేఘంలోకి ఆరోహణమయ్యారు. వెళుతూ వెళుతూ ఒక వాగ్దానం చేశారు, వారి మిషన్కు శక్తినివ్వడానికి పరిశుద్ధాత్మ వస్తుందని. ఆయన భౌతిక ప్రయాణం అక్కడ ముగిసింది. కాని ఆయన కథ యొక్క ప్రభావం అప్పుడే మొదలైంది.
ఇప్పుడు మనం అడగాల్సిన ప్రశ్న ఇదే. రోమన్ సామ్రాజ్యంలో ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో ఒక నేరస్తుడిగా సిలువ వేయబడిన ఒక వ్యక్తి కథ మొత్తం మానవ చరిత్ర గతినే ఎలా మార్చేసింది?
కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఆ పటంపై సాగిన ఆయన ప్రయాణం మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తూనే ఉంది.